మొదటి విషయము మనం చూస్తున్నాం చూడండి, ఒకసారి మీరు చూడగలిగితే మొదటి విషయంలో ఏం కనబడుతుందంటే ఏమండి, బండ నీడలో సురక్షితము కనబడుతుంది. ఏమండి ఏం కనబడుతుంది చెప్పండి? ఏమండి బండ నీడలో అంటే క్రీస్తు అనే ఈ బండ నీడలో మనకి ఏం కనబడుతుందంటే సురక్షితము కనబడుతుంది. చూడండి ఒక మాట, ఏమండి మరి కీర్తన గ్రంథము కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చూడ చూస్తున్నాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కను
నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును.
యెహోవా నీకు నీడగా ఉండును.
పగలు ఎండ దెబ్బ అయినను
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు.
నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయము
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
యెహోవా ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకల
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకల నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
యెహోవా
దేవునికి స్తోత్రం. ఆయన నీడలో, ఆయన కృపలో ఏముందంటే ప్రియులారా, సురక్షితం ఉంది, భద్రత ఉంది. దేవుని నీడలో మనకి భద్రత ఉంది. ఎలాగైతే కోడి పిల్లలు ఏమండి కోడి రెక్కల కింద వెళ్ళినప్పుడు కాకి నుంచి, గద్ద నుంచి, పిల్లి నుంచి ఎలాగైతే కాపాడబడుతుందో అలాగే మనందరము కూడా ఆయన సురక్షితలో ఎప్పుడైతే వెళుతామో, ఆయన సన్నిధానములో ఎప్పుడైతే ఉంటామో, ఆయన రెక్కల కింద ఎప్పుడైతే మనం ఉంటామో, ఏ అపాయం రాకుండా ఆయన మనల్ని భద్రపరుస్తున్నాడు అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. మరొక మాట చూడండి, కీర్తన గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తున్నాం.
మహోన్నతుని చాటున
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు.
నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
సర్వశక్తిని నీడ మనకి విశ్రాంతి ఉంది. ఆయన నీడలో నెమ్మది ఉంది. ఆయన నీడలో ఏమండి శాంతి ఉంది. ఆయన నీడలో క్షేమం ఉంది. ఏమండి చాలా మంది ఆయన నీడను, ఆయన సన్నిధానాన్ని వదిలిపెట్టి లోకములో తిరుగుతుంటారు. ఏమండి ఈ ఆయన సన్నిధిని వదిలిపెట్టి, ఆయన ఆయన సావాసాన్ని వదిలిపెట్టి ఈ లోకములో తిరుగుతుంటారు. ఏమండి పాపం అనే భయంకరమైన ఊబిలో పడుతూ, ఈ లోకం అనే భయంకరమైన అపరాధంలో నిండిపోతూ ప్రియులారా గమనించండి, దేవుని సన్నిధానాన్ని వదిలిపెట్టి జీవిస్తుంటారు. ప్రేమైన దేవుని వార్లరా, ఇక్కడ గమనించండి, ప్రభు చెప్తున్నాడు, ఆయన సన్నిధిలో సర్వశక్తి నీడలో ఏముందంటే విశ్రాంతి ఉంది. ప్రేమైన దేవుని వారు.